Hi, welcome to my wife channel. అమెరికాలో ఈ వేస్ట్ కలెక్షన్ సిస్టమ్ వలన వీధులు ఎప్పుడు శుభ్రంగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఇంటికి రెండు బాక్సులు ఇస్తారు. ఒక బాక్స్ గ్రీన్, ఇంకో బాక్సు బ్లూ బాక్సులు. గ్రీన్ బాక్స్ ఏమో తడి చెత్త, అంటే వంటగదికి సంబంధించిన చెత్త పడేయడానికి. బ్లూ బాక్సులు ఏమో రీసైక్లింగ్ చేసే చెత్త వేయడానికి, అంటే పాల డబ్బాలు కానీ, వాటర్ డబ్బాలు కానీ, అట్టపెట్టెలు కానీ అలాంటివి అన్నమాట. మా పాప ఉంటున్న వీధిలో ప్రతి వారం మంగళవారం ఈ చెత్త తీసుకెళ్ళడానికి ట్రక్ వస్తుంది. ఈ విధానం వల్ల వీధులన్నీ పరిశుభ్రంగా ఉంటాయి. మంగళవారం మిస్ అయితే నెక్స్ట్ మంగళవారం వచ్చేదాకా జాగ్రత్తగా ఉంచాల్సిందే. ఫ్రెండ్స్, మన పరిసరాలను కూడా ఇలాగే శుభ్రంగా ఉంచుకుందాం. స్వచ్ఛ భారత్కు దోహదపడదాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.